హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నేనైతే మేడపైకి వచ్చాను. సో పువ్వులు అయితే చాలా బాగున్నాయండి, ఎంత బాగున్నాయో. ఎప్పుడు అలానే పోస్తుంది, చాలా బాగా పోస్తుందండి. చూడండి ఎన్ని పూలు ఉన్నాయో, చక్కగా ఉంది, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది కదా మొక్క. అసలు మరంలా అనిపిస్తుంది. మళ్ళీ పూలు వస్తాయండి, స్మెల్ అయితే రాదు కానీ చాలా బాగుంటుంది ప్లాంట్ వచ్చి. చూడండి ఎన్ని పూలు పూసిందో కదా, చాలా బాగా పూసింది. అలాగే మేడపైన చల్లగా ఉందండి. ఈ సమ్మర్లో బయట కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చుందామా అనిపిస్తుంది. నేనైతే కొద్దిసేపు ఇక్కడే ఉన్నాను మేడపైన, ఇంకా ఎండ కూడా రాలేదు. అలాగే బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. బెండకాయ కర్రీ పప్పు అయితే పెట్టానండి. బెండకాయ కర్రీలో ఏంటంటే కొంచెం పెరుగు, ఒక స్పూన్ పెరుగు వేసి చూడండి, ఆ తేమ అనేది ఉండదు, చాలా బాగుంటుంది. మనకి ఆ తేమ లేకపోతే కర్రీ సూపర్గా ఉంటుంది కదా కొంచెం. అంటే నేనైతే ఇలాగైనా చేస్తాను, లేకపోతే నేను ముందు రోజే కడిగి పెట్టేసి మార్నింగ్ వేరంగా కట్ చేసి ఒక వన్ అవర్ అయితే ఉంచేస్తాను బయట, అప్పటికి ఆరిపోద్ది. అలాగైనా ఫ్రై చేస్తాను, నేను ఎప్పుడు వెంటనే చేయను. సో ఈరోజైతే నేను ఇలా ట్రై చేశాను. ఇంకా పప్పు అయితే అవుతుంది పక్కనే. ఇంకా మబ్బులేసింది కదా, చల్లగానే ఉంది. కాకపోతే ఇంట్లో ఉక్క అనిపిస్తుంది కదా, సమ్మర్ అంటే ఇంకా అలాగే ఉంటుంది కదా. ఒకసారి ఎవరైనా ఒక పెరుగు ఒక స్పూన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బెండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో, విడివిడిగా వచ్చింది, చాలా బాగుంటుంది. పిల్లలకి ఎక్కువ ఇష్టం కదా. సో కుక్కర్ అయితే విజిల్ వచ్చేస్తుందండి. ఇంకా కర్రీ అయిపోయింది. మార్నింగే వంట చేసేస్తున్నాను, లేకపోతే చాలా వేడిగా ఉంటుందండి, తర్వాత చేయలేము ఇంకా. ఇంకా నా కూర అయితే రెడీ అయిపోయింది. అయిపోయాక ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఒక ధూప్ స్టిక్స్ అయితే వెలిగించానండి. పూజ రూమ్లో కూడా ఇప్పుడు ఎక్కువసేపు ఉండలేకపోతున్నాం అస్సలు, చెమటలు కక్కుతున్నాము.
ఇంకా నేనైతే ఇలా పూజ చేసుకొని సోమవారికి ఆరతి కూడా ఇచ్చేస్తాను. సమ్మర్లో ఏమీ చదవలేము, ఇంకా పూజ వరకు అవుతుంది. ఏదో పూజ చేసేటప్పుడు కంపల్సరీ చదవాలి. ఇంకా మిగతా టైంలో నేను దీపం వరకు అవుతుందండి. కాకపోతే సమ్మర్లో అస్సలు చెమటలు ఎక్కిపోతున్నాం కదా, అందుకనేసి ఇంకా నేనైతే పచ్చి కొబ్బరి చిన్న ముక్క తీసుకొని ఇంకా సోమవారికును అందరికీ ఆరతి ఇచ్చేస్తాను. ఇంకా ఆరతి అయితే అయిపోయింది సోమవారికి అందరికీ, అమ్మవారికి, అందరి దేవుళ్ళకి అలా చూపించి చూపిస్తూ అయిపోయింది. ఆరతి అయితే ఇచ్చేస్తాను. ఇంకా ఈ సమ్మర్లో అప్పుడప్పుడు వర్షాలు పడాయండి, లేకపోతే ఇంకా చాలా వేడిగా ఉన్ను. ఇంకా నా పూజ అయితే అయిపోయింది. ఇంకా మేము వచ్చి మా మా ఇంట్లో కింద ఇంటికి వెళ్ళాము. ఫ్రెండ్స్ అందరము ఏం చేస్తున్నామంటే కొబ్బరి మిఠాయి చేస్తున్నామండి. చాలా రోజులకి, ఎప్పుడో చిన్నప్పుడే తిన్నాను, ఇంకా అప్పటి నుంచి ఇంకా అసలు నేను తినలేదు ఎప్పుడూను. అంటే కొబ్బరి మిఠాయి తింటే బాగుంది అనిపించింది, అందుకనిసే కిందింట్లో చేస్తున్నామండి. గౌరీ వారి గౌరీ గారికి వచ్చనేసి అన్నారు, కాకపోతే అందుకనేసి మాకు ఎవరికి రాదు. చూడండి సింపుల్గా చేస్తారు. నేను ఈ కొబ్బరి మిఠాయి అంటే ఎలా చేస్తారంటే పాకం అవి రావు కదా అనుకున్నాను. కాకపోతే పాకం రాకముందే కొబ్బరి ముక్కలు వేస్తారట. వేసాక చూడండి ఇలా నొరగలాగా వస్తుంది. కొబ్బరి ముక్కలు దల్లా ఉడకాలట. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఇంకా ఉన్న ముక్కలు కూడా వేస్తారు, బాగా నొరగలా వస్తుంది. ఉందండి, రెడీ అయిపోతుంది పీస్ మిఠాయి, సారీ కొబ్బరి మిఠాయి. కొబ్బరి మిఠాయి రెడీ అయిపోతుందండి. ఇది వచ్చి ప్లేట్లో వేసుకోవడమే. ప్లేట్కేమో నెయ్యి రాస్తారు, అట్లా అయితే అలా వచ్చేస్తుంది.
ఇలా అయింది కదా, ఇంకా దించేస్తారండి. ఇదే కొబ్బరి మిఠాయి. ఎవరికైనా తినాలి అనిపిస్తే కొంచెం అలా చేసుకోండి, వచ్చేస్తుంది. ఇంకా ఆవిడ కలుపుతూ ఉన్నారు, ఇంకా ప్లేట్లో వేస్తారు. అప్పుడు వంటలు కదా, చిన్నప్పుడు ఎక్కువ అన్నీ ఇవే ఉండేవి, పాకాలతో వంటలు ఉండేవి కదా. సో ఇప్పుడు పిల్లలు ఎవరు తింటారండి, మనం తింటాము అప్పుడప్పుడు, కానీ ఇప్పుడు మనమైనా ఎక్కువ తినట్లేదు. పిల్లలైతే అస్సలు తినరండి. చూడండి ఎలా వచ్చిందో. మా కొబ్బరి మిఠాయి రెడీ అయిపోయిందండి, ఇంకా తినడమే ఉంది. స్మెల్ అయితే చాలా బాగుంది. కొబ్బరి మిఠాయి రెడీ. చాలా బాగా వచ్చింది కదా. సో మేమైతే అందరము కలిపి ఒక్కొక్క ముక్క ఇంకా తినడమే ఉంది. చల్లారాక తీసాము, తిరిగేస్తే ఇలా వచ్చింది. దలసరిగా వచ్చింది, బాగా వచ్చిందండి, చాలా బాగుంది కదా కొబ్బరి మిఠాయి. ఇరుస్తున్నారు చిన్న చిన్న ముక్కలు. ఇంకా తిందామనేసి టేస్ట్ చూద్దామనేసి ఇంకా చిన్న చిన్న ముక్కలు విరిసి ఇంకా తిందామనేసి డిసైడ్ అయ్యాము. అందరము కూర్చొని ఇంకా తింటున్నామండి. చాలా బాగుంది, సూపర్గా ఉందనేసి అంటున్నాము. అలాగే ఇంకా ఇంటికి వచ్చేసాక ఇంకా ఫుడ్ అయితే తింటున్నాను. అలాగే పప్పు చేసా కదా, పప్పుతో ఉప్పు ఆవకాయ చాలా బాగుంటుంది, నాకు అలా ఇష్టం కూడాను, చాలా బాగుంటుందండి ఆవకాయ. ఫస్ట్ అయితే గ్రేవీ కలుపుతున్నాను.
ఉప్పావకాయ గ్రేవీ చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం. అందరికీ మరేమో తెలీదు. అలాగే పప్పన్నంతో అదే ఆవకాయ ముక్క కూడా బాగుంటుంది, అందుకని పక్కన ఒకటి వేసుకున్నాను. అలాగే దొండకాయ కర్రీ. ఇంకా ఈవినింగ్ వచ్చి రొటీన్ పనులండి. నాకు గార్డెన్ పనులు ఎక్కువ ఉంటాయి. అంటే రోజు వాటర్ వేయాలి మొక్కలన్నిటికును. ఇంకా వాటర్ వేసాను. కాకపోతే కొంచెం చెత్తలా ఉంది కదా అనేసి ఇంకా తుడుచుకున్నాను. క్లీన్ చేసి ఇంకా మొక్కలకైతే వాటర్ అయితే వేస్తున్నాను. డైలీ పని ఇది. మొక్కలు కంపల్సరీ వాటర్ వేయాలండి, లేకపోతే బాగా వాడిపోతాయి. ఇంకా అన్ని మొక్కలకి వాటర్ అయితే వేస్తున్నానండి. మా నిమ్మకాయలు అయితే ఉన్నాయి ఆ మొక్కకి, చిన్న చిన్నవండి. టేబుల్ లెమన్ ఇది చాలా పులుపు ఉంటుంది, అంటే సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఇది తింటే చాలా మంచిది. అంటే కాకపోతే చాలామంది తినలేరు, అంత పులుపు ఉంటుందండి. ఇంకా ఈ నిమ్మకాయ వచ్చి పెద్దది, ఒకటి రెండు ఉన్నాయి, పెద్ద కాయలు వస్తాయి, కానీ చాలా బాగుంటుంది కూడా. ఇంకా రొటీన్ మొక్కలకి వాటర్ వేసాక కొద్దిసేపు కూర్చుంటానండి, చల్లగా గాలి వేస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా కొంచెం చీకటి పడే వరకు అయితే మేడ పైన కూర్చుంటాయి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.